డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి పోలీసు వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఈ భూమిపై మరో జన్మ పొందటానికి తల్లి గర్భంలో తొమ్మిది నెలలు వేచి ఉండాలి. నడవడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. స్కూల్కి వెళ్ళడానికి మూడు సంవత్సరాలు, ఓటు హక్కుకై పద్దెనిమిది సంవత్సరాలు, ఉద్యోగం కోసం ఇరవై ఐదు సంవత్సరాలు, పెళ్లి కోసం ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు, ఇలా ఎన్నో సందర్భాల్లో వేచి ఉండాల్సి ఉంటుంది. అయితే ఓవర్టేక్ చేసే సమయంలో వాహనాలు నడుపుతున్నప్పుడు ముప్పై సెకండ్లు కూడా ఆగలేకపోతున్నాం. తర్వాత తప్పిపోయి ఏమన్నా యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో గంటలు, రోజులు, వారాలు, నెలలు, అవసరమైతే సంవత్సరాలు కూడా కోలుకోలేని పరిస్థితి. కొన్ని సెకండ్ల గడబిడ కారణంగా ఎంత భయంకరమైన పరిణామాలు ఎదుర్కొంటున్నారో ఆలోచించండి. ముందు వెళ్ళేవారు వెళ్ళని, వెనకాల హాయిగా వెళ్ళిపో. దయచేసి సరైన వేగం, సరైన దిశలో ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ, హెల్మెట్ వాడుతూ, వాహనాల నియంత్రణలో ఉంచుకొని నడవండి మరియు సురక్షితంగా మీ గమ్యాన్ని చేరుకోండి. మీకోసం మీ యొక్క కుటుంబ సభ్యులు, పిల్లలు మీ ఇంటి వద్ద ఎదురు చూస్తూ ఉంటారని మరవకండి. వీలైతే తోటి వారికి ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. జాగ్రత్తగా వెళ్ళండి. Happy journey from A P Police Department. వాహనాలు నడిపే వారిలో పరివర్తన కోరుకుందాము. పోలీస్ శాఖ ప్రయత్నాన్ని అభినందిద్దాము.